NTR జిల్లా చందర్లపాడు మండలం ముప్పాల గ్రామానికి చెందిన వీరమణి తేజ రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగిందని nandigama డివిజనల్ ACP తిలక్ అన్నారు. nandigama డివిజనల్ పోలీస్ కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ACP తిలక్ మాట్లాడుతూ వీరమణి తేజ చందర్లపాడుకు చెందిన యేసుబాబు ఈ రెండు బైకులు ఎదురెదురుగా ఢీకొనటం వలన రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగిందని, ఇందుకు సంబంధించిన ఆధారాలు సేకరించడం జరిగిందని అన్నారు. వీరమణి తేజను హత్య చేశారనే వార్తలు నిజం కాదని ACP తిలక్ అన్నారు. సీసీ ఫుటేజ్లు, ఆడియో రికార్డులు సేకరించామని అన్నారు. ఇంకా లోతుగా దర్యాప్తు జరుపుతున్నామని అన్నారు.
వల్ల nandigama ప్రైవేట్ హాస్పిటల్లోని వైద్యం పొందింది. అక్కడ ఆ డాక్టర్ గారు వైద్యం చేయాలి, మీకు ఫ్రాక్చర్ అయింది అని ఎక్స్రే తీసి చెప్పడం జరిగింది. టెంపరీ బ్యాండ్ వేసి పంపించాడు. ఈ రెండు వీళ్ళిద్దరూ చెప్పిన సమాచారం, అలాగే ఆ టైంలో చనిపోయిన వ్యక్తి అలా పడిపోవడము, వీళ్ళిద్దరూ ఆ నలుగురు యేసుబాబు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలా పడిపోవడం, అదే దారి వెంట ముప్పాల నుండి చందర్లపాడు వెళ్తున్న ఆశా వర్కర్ తన భర్త ఇద్దరు బండి మీద వెళ్తున్నారు. వెంటనే ఆవిడ కూడా ఆపి ఏం జరిగింది ఏంటి అని 108కి ట్రై చేసింది. అప్పటికే ఈ యేసుబాబు 108కి ఫోన్ చేసి ఇలా ఇలాగా జరిగింది అని చెప్పాడు. అప్పుడు 108 వాళ్ళు ఒక పావు గంటలో వాళ్ళు వచ్చారు. చేసి కాలర్ ఎప్పుడైతే 108కి డ్రైవర్కి ఆపరేటర్కి ఫోన్ వెళ్తుందో వాళ్ళు ఏం చేస్తారంటే స్పాట్కి వచ్చి ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళకి ఫోన్ చేసి కాలర్ని అడుగుతారు, ఏమంటే మేము దగ్గరికి వచ్చాము, ఎక్కడండి ఆ స్పాట్ చెప్పండి, మీరు ఉన్నారా లేరా అవన్నీ అడిగితే, మేము ఇప్పుడే వెళ్ళిపోయామండి, అక్కడ అతను అలా పడిపోయి ఉన్నాడండి, అప్పటికే చాలామంది అక్కడికి వచ్చి గుమిగూడారు, నేను వెళ్ళిపోయాను అని చెప్పడము. అలాగే ఓ లేడీ కూడా ఉందన్నారు కదా, దెబ్బలు నడుము పట్టిందంటే ఆవిడ కూడా వెళ్ళిపోయి ఉంటుందండి అని ఇతను కాలరు 108కి చెప్పడం జరిగింది. ఆ 108 అతను కూడా విచారించాము. విచారిస్తే ఆ కాలర్ అంటే యేసుబాబు, మేము మాట్లాడాము, వాళ్ళిద్దరు కూడాను ఈ విధంగా చెప్పారు. ఆశా వర్కర్ కూడా ఆ స్పాట్కి వెళ్ళడము, వాళ్ళకి మేము అడగడం జరగడం జరిగింది. అదే టైంకు ఒక ముగ్గురు కుర్రోళ్ళు ట్రిపుల్ రైడ్ మీద వాళ్ళు వచ్చి భాగంగా ఆ రోజు రాత్రి 8 గంటల ప్రాంతంలో చనిపోయిన వీరమణి తేజ 27 ఇయర్స్ అతను వాళ్ళ ఫ్రెండ్స్తో ఒక ఉదయం నుండి సంక్రాంతి సంబరాలు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ దూరం నుండి వచ్చిన ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా ఓవర్ స్పీడ్లో చాలా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లో తన బండిని నడుపుకుంటూ ముప్పాల వైపు వస్తూ ఉండగా అదే టైంకి చందర్లపాడు వాస్తవ్యుడు జర్రిపోతుల యేసుబాబు తన భార్య, తన 9వ తరగతి చదువుతున్న కొడుకు, మనవడు ఒక బండిపై టువర్డ్స్ చందర్లపాడు వస్తున్నారు. ఈ చనిపోయిన వ్యక్తి టువర్డ్స్ ముప్పాల వైపు వెళ్తున్నాడు. ఇతను చాలా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ మేనర్లో రోడ్డుకి ఎక్స్ట్రీమ్ రైట్కి, అంటే ఈ టూ వీలర్స్ కానీ ఎనీ ఫోర్ వెహికల్స్ కానీ హైవే మీద పక్కకి అంటే ఎడమ పక్క నుండి మనం నడుపుకుంటూ మనం వెహికల్ నడిపించాలి. కానీ ఇతను తను వెళ్ళవలసిన లెఫ్ట్ని వదిలి రైట్ వైపుకు రావడం, ఎక్స్ట్రీమ్ రైట్కి వచ్చి వాళ్ళ ఎదురుగా వస్తున్న బండిని గుద్దడం, వాళ్ళు ఆ నలుగురు 3 సంవత్సరాలు బిడ్డ కూడా ఉన్నారు మనవడంటే, వాళ్ళందరూ అడ్డుపడిపోయారు. ఇతనము ఎగిరి ఆ బండిని, యేసుబాబు బండిని ఇతని బండి ఫ్రంట్ వీల్ ఫ్రంట్ వీల్ గుద్దుకోవడం, ఆ అదురుకాము పైకి వెళ్ళి ఆ రోడ్డు మీద పడిపోవడము, ఆ పడ్డం అతను తలకి బలమైన గాయము అయ్యి అక్కడికక్కడే వీరమణి తేజ చనిపోవడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా వాళ్ళ భార్య భర్తల్ని విచారించాము. అతనికి ఆ బండికి రిపేర్ నిమిత్తం వెంటనే అతను చందర్లపాడు ఆ గ్రామ పరిధిలో ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి గాలి కొట్టమంటే గాలి ఇది అవ్వదు, ఆల్రెడీ పంచర్ అయింది ట్యూబు, మీరు రిమోట్ పాడైపోయింది, బెండ్ వచ్చింది, మీరు నందిగామ వెళ్ళమనంటే అప్పుడు నందిగామ వచ్చాడు. నందిగామలో రిమూవ్ చేయము, పోర్కైతే మేము చేస్తామన్నాడు.